MYSTIQ VIBRATION NUMEROLOGY నా హెడ్డింగ్లోనే ఉంటుందండి. మిస్టిక్ వైబ్రేషన్స్ నేను చెప్పేది numerology కి సంబంధించింది అని, బట్ మెయిన్ పార్ట్ అంతా మిస్టిక్ వైబ్రేషన్స్ అని. మన కంటికి కనపడినటువంటి శక్తి వైబ్రేషన్స్లో ఉంటుంది. మన జీవితాన్ని నిర్ధారించేది, నిర్ణయించేది, ఇది చెయ్యాలి అనేది, నీకు ఇది వస్తుంది అనేది, నీకు ఈ జీవితంలో ఇంత రాసి పెట్టింది అనేది, ఇవన్నీ వైబ్రేషన్స్లో ఉంటాయి. ఇవి ఏవి కంటికి కనపడవు. వీటిని కొలవటం కానివ్వండి లేదా లెక్కించటం కానివ్వండి కొంత మటుకు కష్టమే. దానికి తగ్గట్టే పేరు అమరుతూ ఉంటుందండి. దానికి తగ్గట్టే పేరు అమరుతూ ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇంగ్లీష్లో కంటే కూడా తెలుగులో నా పేరు చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అఫ్కోర్స్ నేనంటే పరిచయం ఉన్న ప్రతి వాళ్ళకి నేను ఆంధ్రజ్యోతిలో రాసినప్పుడు అంకెలతో అదృష్టం కింద తెలుగులో ఐబీ సాహు అని వచ్చేది. What a caption అండి, వండర్ఫుల్గా ఉండేది అసలు. అది ఆ నాలుగు అక్షరాలని చూస్తుంటే ఒక మెస్మరైజింగ్ పవర్ ఉండేదండి. కారణం ఏమిటి అంటే తెలుగులో ఐ ఎలా ఉంటుందండి, సర్కిల్తో స్టార్ట్ అవుతుంది. బి అనే అక్షరం తెలుగులో మళ్ళీ సర్కిల్తో ఎండ్ అవుతుంది. సాకి మళ్ళీ చివరి సర్కిల్ ఒకటి వస్తుంది. హాకి మళ్ళీ స్టార్టింగ్లో సర్కిల్. అది ఒక వండర్ఫుల్ క్రియేషన్ అండి. అది మనం కావాలంటే వచ్చిందా అంటే చెప్పలేము. నాకు అటాచ్ అవ్వాలని ఉంది, మేబీ నేను చేస్తున్నటువంటి దానికి భగవంతుడు ఇచ్చిన వరమేమో ఆ పేరు, తెలీదు. కానీ I know ఆ పవర్ ఏమిటి, అది ఏమి ఇవ్వగలదు, నాకేమిచ్చింది, నేనేం సాధించగలిగాను అంటే yes, I'm very much satisfied అండి. ఎందుకు వెరీ మచ్ సాటిస్ఫైడ్ అంటాను అంటే ఒక పూర్ణ రూపం ఉంటుందండి అందులో. ఓ సర్కిల్లో మీకు అన్నీ ఉన్నాయి, ఇది లేదు అది లేదు అని, కానీ అవి ఏమీ లేవు. అఫ్కోర్స్ మనుషులం కాబట్టి మనిషిగా నేను కూడా ఎక్కడన్నా ఎప్పుడైనా తెలుసో తెలియకో ఏదైనా పొరపాట్లు జరిగాయేమో, నాకు తెలిసి జరగలేదు, కానీ అన్నోయింగ్లీ ఏమన్నా జరిగి ఉంటాయా, మనిషిగా పుట్టాం కాబట్టి అని ఎప్పుడైనా కూడా నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నప్పుడు తప్పు చేసిందైతే పెనాల్టీ నాకే కదా, ఇంకొకరికైతే రాదు. ఆ కాన్ఫిడెన్స్ని నా పేరు నాకు ఇచ్చిందండి. ఇప్పటికీ ఒక్కొక్కసారి నేను ఆ ప్రింట్లో నా పేరుని చూసుకున్నప్పుడు అనుకుంటాను నేను, ఎవరెన్ని చెప్పినా ఒక పూర్ణమైనటువంటి సర్కిల్ ఇచ్చే సాటిస్ఫాక్షన్ వేరండి, తగ్గేదే లేదు. చాలా బాగుంటుంది అది.
అలా మన పేరులో నెంబర్స్ కంటే ముందు జామెట్రీ ఉంటుందండి. అర్థమైందా మీకు? నెంబర్స్ కంటే ముందు ఒక జామెట్రీ ఉంటుంది. ఆ జామెట్రీలో హాఫ్ సర్కిల్ ఉంటుంది, సర్కిల్స్ ఉంటాయి, స్ట్రైట్ లైన్స్ ఉంటాయి, వర్టికల్ లైన్స్ ఉంటాయి, ఒక్కోసారి స్క్వేర్స్ వస్తూ ఉంటాయి, ట్రయాంగిల్స్ పడుతూ ఉంటాయి, చాలా వస్తూ ఉంటాయి. సో ఇలాగా ఒక భాషకి సంబంధించిన లిపిలో మన పేరు రాసుకున్నప్పుడు అఫ్కోర్స్ ప్రపంచానికి మనల్ని మనం పరిచయం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ సర్కిల్స్ ఇచ్చేటటువంటి పరిచయం వేరే ఉంటుంది. తెలుగు భాషలో మొట్టమొదటి అక్షరం ఆనే సర్కిల్తో స్టార్ట్ అవుతుంది కదండి. మనం చిన్నప్పుడు ఆ ఎలా నేర్చుకునేవాళ్ళం? 2 సున్నాలు పెట్టి మళ్ళీ ఒక చందమామలా కలిపితే ఆ అయిపోయేది. ఆ తీసుకోండి, ఈ తీసుకోండి, ఈ తీసుకోండి, ఊ తీసుకోండి, ఊ తీసుకోండి. మీరు తెలుగు భాషలో ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, ఆ ఎవ్రీథింగ్ సర్కిల్సేనండి. ఆ నుంచి అహా దాకా. కా నుంచి డిఫర్ అవుతుందండి, అది టోటల్గా వేరే, కా నుంచి డిఫర్ అవుతుంది. Then English maximum usage ఉన్నటువంటి భాష ఇంగ్లీషు. ఇంగ్లీష్లో మీరు తీసుకుంటే very first letter A vertical lines అండి, దాంట్లో ట్రయాంగిల్ ఉంటుంది, దీర్ఘచతురస్రం ఉంటుంది, అందులో వి అనే లెటర్ కనపడుతుంది మీకు. కాస్త జాగ్రత్తగా కనిపిస్తే 4 అనేది కూడా కనపడుతుంది. ఒక్క ఏలో ఇన్ని అక్షరాల భావాలు కనపడతాయి. బి తీసుకోండి, మళ్ళీ లైన్స్ తగ్గినాయి. సి తీసుకోండి, లైన్సే లేవు. డిలో లైన్ ఉంది, సర్కిల్ ఉంది. ఈలో నో సర్కిల్స్. ఇవి కూడా కౌంట్ అవుతాయండి. మనం పేరు పెట్టుకునేటప్పుడు ఇటువంటివన్నీ కూడా కౌంట్ అవుతాయి. కళ్ళు మూసేసుకుని ఏకి 1 బికి 2 అది వేస్ట్ అండి. దాంట్లో మీకు వైబ్రేషన్స్ కనపడవు. అసలు వైబ్రేషన్స్ అంటేనే కంటికి కనపడిన శక్తి కిరణాలు అయితే కనుక మీకు అక్షరం తాలూకు కిరణం ఎలా ఉందో తెలియకపోతే అక్షరానికి లెక్క ఎలా ఇస్తారు మీరు? కరెక్ట్ పాయింటే కదా, అర్థమైందండి? సో కంటికి కనపడని శక్తిని మన పేరులో మనం ఇముడ్చుకోవాలి అని అనుకున్నప్పుడు అక్షరం తాలూకు నిర్మాణం ఎలా ఉందో మనం పసికట్టకపోతే ఆ పేరుకి మనం ఇచ్చే వాల్యూస్ 0.
అర్థమైంది కదండి? ఇది numerology లో ఒక అంకం. ఓ పేరు ఎందుకు శక్తినిస్తుంది? పేరు మార్చుకున్నానండి బాగుంది అని ఎందుకు అంటారు? పేరు మార్పు చేసుకున్నాను నాకేం కలిసి రాలేదని ఎందుకు అనగలుగుతున్నారు? సంవత్సరాల తరబడి కోర్సు రాస్తున్నాను నాకు యూజ్ లేదు అని అంటే, మీరు రాసే పేరులో ఉన్నటువంటి సర్కిల్స్ కానీ, వర్టికల్ లైన్స్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ కరెక్ట్గా ఉందా లేదా? If that is correct, డెఫినెట్గా మిరాకిల్స్ జరుగుతాయండి. Yes, miracles are happening. Vibrations చెప్పేది ఇదే. మీరు చేసే పని కరెక్ట్గా చేయండి, రిజల్ట్ నేను ఇస్తాను అంటుంది వైబ్రేషను. If మీరు చేసే పని కరెక్ట్గా లేదు, there is no result. Simple. అర్థమైంది కదండి? సెంచరీ కొట్టాలన్నా, ఫస్ట్ ప్లేస్లో నిలబడాలన్నా, సెంచరీ కొట్టాలి అంటే ఒక స్ట్రైట్ లైన్ పక్కన రెండు సర్కిల్స్ ఉండి తీరాలి. ఫస్ట్ ప్లేస్లో ఉండాలి మనం అన్నా ఒక స్ట్రైట్ లైన్ పక్కన రెండు సర్కిల్స్ ఉండాలి. మన లైఫ్లో ఈ కన్స్ట్రక్షన్ ఉంది అనుకోండి, మనం బాగుంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.